దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి జన్మదినం పురస్కరించుకుని Rajahmundry rural assembly co convener Yanapu Yesu ఆధ్వర్యంలో రాజమండ్రి రూరల్ మండలం బొమ్మూరు శ్రీ వివేకానంద మహారోగి ఆరోగ్య కేంద్రంలో సూర్య భగవాన్ మందిరంలో విశేష పూజలు జరిపించి వృద్ధులకు వికలాంగులకు పండ్లు స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ ఆకుల శ్రీధర్ మాట్లాడుతూ దేశాన్ని విశ్వగురువుగా తీర్చిదిద్దడమే నరేంద్ర మోదీ లక్ష్యమని వారి సేవల్ని కొనియాడారు. జిల్లా ప్రధాన కార్యదర్శి పన్నాల వెంకటలక్ష్మి సంతోషి మాట్లాడారు. దేశ అభివృద్ధితో పాటు రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్నందుకు మరియు అవినీతి లేని ప్రభుత్వాన్ని నడిపిస్తున్న మోదీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మం ధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మం ధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. భారత్ మాతా కీ.
వాయిస్.
ఈవేళ నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలు మెచ్చిన నేత, గొప్ప వ్యక్తి. వేళ ఆయన వ్యక్తి పుట్టినరోజు మన బొమ్మూరు మహా ఆరోగ్య కేంద్రంలో మన వీళ్ళందరితో పాటు చేసుకున్నాం, చాలా గర్వకారణం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అసెంబ్లీ కన్వీనర్ గారు ఆకుల శ్రీధర్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి మన వెంకట సంతోషి గారు, అలాగే ఇక్కడ వచ్చిన గుత్తు భాస్కర్ గారు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. భాస్కర్ గారికి, అలాగే జనరల్ సెక్రటరీ గారు కుబేర్రావు గారికి, ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమానికి వచ్చిన ధన్యవాదాలు. ప్రధానమంత్రి గారు ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేస్తూ దేశానికి దశ దిశ చూపించే మార్గాన్ని చేస్తూ ప్రపంచంలోనే ఉన్నతమైన స్థాయికి భారతదేశాన్ని తీసుకెళ్తూ ఇవాళ రోజున వందే భారత్ లాంటి ట్రైన్స్, అలాగే వికసిత్ భారత్, వికసిత్ భారత్, వికసిత్ ఆంధ్రప్రదేశ్ అనే సంకల్పంతో ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు ముందడుగేస్తూ మొత్తం దేశం నలుమూలలా కూడా బలమైన భారత్గా నడిపిస్తున్న గొప్ప వ్యక్తి పుట్టినరోజు చేసుకున్న చాలా గర్వకారణం. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. అలాగే మన కన్వీనర్ గారు కూడా మాట్లాడతారు.
రాజమండ్రి రూరల్ బొమ్మూరు గ్రామంలో మహా ఆరోగ్య కేంద్రంలో శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జన్మదినం సందర్భంగా ఈరోజు సూర్యనారాయణమూర్తి దేవాలయంలో వృద్ధులకు వికలాంగులకు కూడా నరేంద్ర మోడీ గారు దినదినాభివృద్ధి చెంది ఆయనకి ఆ సూర్యనారాయణమూర్తి ఆశీస్సులు నిరంతరం ఉండాలని, ఆరోగ్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీరందరికీ కూడా పళ్ళు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే భారతదేశం అంతా కూడా నరేంద్ర మోడీ గారి వెంట, అలాగే మేమంతా కూడా నరేంద్ర మోడీ గారి వెంట అని చెప్పి నరేంద్ర మోడీ గారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మోడీ గారి జన్మదినం పురస్కరించుకుని విచ్చేసిన బీజేపీ పార్టీ నాయకులు అందరికీ, అలాగే మన ఆర్ఎస్ఎస్ నడుపుతున్న మహారోగి ఆరోగ్య కేంద్రానికి విచ్చేసి ఈ రోజున నరేంద్ర మోడీ గారి జన్మదినం పురస్కరించుకుని ఇక్కడ ఉన్న ఎవరైతే వీళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ పళ్ళు అవి అందజేయడం చాలా మంచి కార్యక్రమం. ఈ నరేంద్ర మోడీ గారికి ఆరోగ్యాన్ని ప్రసాదించి ఇంకా భారతదేశాన్ని అభివృద్ధి ప్రదంగా నడిపించడానికి ఆయనకి సాయశక్తుల సూర్యభగవాన్ ఆశీస్సులు, ఆ పరమేశ్వర ఆశీస్సులు కల్పించాలని, ప్రతి ఒక్కరు కూడా భారతదేశాన్ని నరేంద్ర మోడీ గారికి సపోర్ట్గా ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.